వీక్షకులకు స్వాగతం, నమస్కారం. సిట్ దూకుడు, ఈడీ హడావుడి, జగన్మోహన్ రెడ్డి తలగోకుడు, భారతిరెడ్డి ఎంట్రీ. ఈ liquor scam ఎక్కడికి చేరే అవకాశం ఉంది? భారతిరెడ్డి రాజకీయాల్లోకి వస్తే జగన్మోహన్ రెడ్డి జైలుకేనా? విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు. వారిని అడిగి జగన్మోహన్ రెడ్డి జైలు యాత్ర ఏంటి, భారతిరెడ్డి రాజకీయ రంగ ప్రవేశం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి జైలుకి, భారతిరెడ్డి రాజకీయాల్లోకి అంటూ ప్రచారం జరుగుతూ ఉంది. సమాధి కాబడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారతిరెడ్డి వస్తే లెగిసే పరిస్థితి ఉంటుందా? ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే ఇప్పుడు sit దర్యాప్తు కానీ ఈడీ ఎంటర్ అవ్వడం కానీ చూస్తుంటే అంటే భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. యాక్చువల్గా అయితే వైసీపీ శ్రేణుల్లో కానీ నాయకుల్లో కానీ ఈవెన్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబంలో కానీ ఆందోళన ఉందండి. ఎందుకంటే వాళ్ళకి అసలు విషయం తెలుసు కాబట్టి. టీడీపీ శ్రేణులు కానీ కొంతమంది పబ్లిక్ వాళ్ళకి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఈడీ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి, పదమూడేళ్ళు పదమూడున్నర ఏళ్ల క్రితం అరెస్ట్ చేశారు, పన్నెండేళ్ల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు, పుష్కరం అవుతుందండి విడుదలై సెప్టెంబర్ నెలలోనే పుష్కరాలు, జగన్మోహన్ రెడ్డికి బెయిల్కి పుష్కరాలు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ వ్యవస్థలన్నీ అతన్ని అచ్చోసిన ఆంబోతులో వదిలేసినాయి. న్యాయస్థానాలు కూడా వ్యాఖ్యలు చేస్తున్నాయి తప్ప ఇతని మీద పెద్ద చర్యలు ఏం తీసుకుంటలేదు అనేటువంటి భావన పబ్లిక్లో ఉంది.
ప్రజల్లో ఎంత ప్రచారం జరుగుతున్నా ఇవాళకి న్యాయస్థానాల్లో కదలిక లేదు.
న్యాయస్థానాలు ప్రజల మనోభావాలను బట్టి వ్యవహరించరండి. వాళ్ళకున్న సాక్ష్యాధారాలను బట్టి, వాద ప్రతివాదాలను బట్టి, వాదనా పటిమకు అనుకూలంగా వాళ్ళు కొన్ని తీర్పులు ఇస్తారు. వాళ్ళ ఆర్గ్యుమెంట్ని బట్టి ఉంటుంది. అంటే జెన్యున్ ఆర్గ్యుమెంట్ ఉండి పాయింట్లు ఆ వకీళ్ళు, ఆ కౌన్సిల్, సీనియర్ కౌన్సిల్ ఇలా దీనికే పెట్టుకుంటారు. వాళ్ళని ఎక్కడో చోట చిన్న లింక్ వేస్తారన్నమాట. వా ఎక్కువ సమయం వృధా అవుతూ ఉంటుంది. వాళ్ళు వాయిదా కోరతారు, వాళ్ళ దగ్గర బలమైన వాదనలు అయితే వాయిదా కోరతారు. తర్వాత ఇప్పుడు అప్పటికప్పుడు అయ్యేదానికి ఒక వారం తర్వాత అయ్యేదానికి ఏదో రకంగా తేడా వచ్చి ఆ రకంగా అయితే ఈ అసలు విచారణకు హాజరవ్వకుండా ఇతను బెయిల్ మీద బయట తిరగటం, ఆ బెయిల్ కండిషన్లు అన్నిటిని మూకమ్మడిగా గంపగుత్తగా ఉల్లంఘించినా సరే అతని పట్ల సిబిఐ కానీ ఈడీ కానీ ఈవెన్ న్యాయస్థానాలు కానీ అతని మీద ఏ రకమైన చర్యలు లేకపోవడం అనేటువంటిది ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయం.
ప్రజల్లో కూడా అనుమానం అక్కడే వస్తుంది.
ప్రజల విశ్వాసాన్ని కోల్పోతున్న వ్యవస్థలో ఈ దర్యాప్తు సంస్థలు. ఇది మాత్రం వాళ్ళు ఏమని అనుకునే ఇది నిర్వివాద అంశం. ఇక sit దర్యాప్తు లేకపోతే ఇప్పుడు ఈడీ ఫ్రెష్గా ఎంటర్ అవ్వడం, మరి వీటి మాట ఇవి అంతే కదా. ఈడీ ఎంటర్ అయిందంటేనే ఈ కేసును పలుచన చేయడానికి, దీని స్థాయిని తగ్గించడానికి, అతన్ని వదిలిపెట్టడానికి, కోల్డ్ స్టోరేజ్లో పెట్టేయడానికే అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు అసహనంతో. యాక్చువల్గా అదేం కాదు, గతంలో జరిగిందని చెప్పి ఇప్పుడు చేయాలని లేదు. ఈ కేసుల్లో ఈడీ కంపల్సరీగా వచ్చి తీరాలి. ఎందుకంటే అండి, ఇతను నేరం ఆంధ్రప్రదేశ్లో చేసిన దాని తాలూకు లావాదేవీలు, డంప్లు, పెట్టుబడులు అన్నీ ఇతర ప్రాంతాల్లో, ఇతర దేశాల్లో ఉన్నాయి. మన మన దేశంలో ఇతర ప్రాంతాల వరకు సిట్టు వెళ్ళగలిగిన ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ దర్యాప్తు కొనసాగించి అక్కడ దోషులను అక్కడి నుంచి ఆ ఆస్తులను సీజ్ చేసి అక్కడి నుంచి వెనక్కి తేగలిగితే పరిస్థితి ఈడీకి ఉంటుంది. కాబట్టి ఈడీ కంపల్సరీగా మనీ లాండరింగ్ ఉన్న ఇటువంటి ఉన్నప్పుడు ఈడీ కంపల్సరీగా ఈడీ ఎంటర్ అయిపోద్దండి. అది ఇంకా ప్రమాదం యాక్చువల్గా. సిబిఐ కేసులు అయ్యి కూడా మీరు తప్పించుకోవచ్చేమో కానీ ఈడీ తగులుకుంటే మాత్రం ఆ బేరం వదలదు. ఇప్పుడు వీళ్ళు సిట్టు దర్యాప్తులో వాళ్ళు దిగేటప్పటికి ఇందులో నేరం జరిగింది, అంతిమ దోపిడీదారుడు ఎవరో అంతా తెలుసు వాళ్ళకి, అందరికీ తెలుసు, ప్రజలు కూడా. కానీ దోపిడీ ఎలా జరిగింది, ఎవరెవరు ఏ పాత్ర వహించారు అనేటువంటి దాన్ని వాళ్ళు దర్యాప్తులో తేల్చారు. అది మెల్లమెల్లగా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్కళ్ళు అరెస్ట్ చేసుకుంటా వాళ్ళు మాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం అన్నా కానీ వాళ్ళ తాలూకు సోషల్ మీడియాలో, వాట్సాప్లో, వాళ్ళ ఫోన్ కాల్స్లో అదంతా కూడా డిలీట్ చేసినా రిట్రీవ్ చేసి వాళ్ళందరినీ దోషులుగా నిలబెట్టారు. వాళ్ళ చేత ఒప్పించారు, కన్ఫెషన్ స్టేట్మెంట్లు ఇచ్చారు కొంతమంది, కొంతమంది చచ్చినట్టు ఒప్పుకున్నారు. పైకి ఏం చెప్పినా మొదట ఎవడో సహకరించలేదు, తర్వాత చచ్చినట్టు సహకరించారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి ఎరికేకలేస్తున్నా కానీ అతనితో సంబంధం లేకుండా అతని ప్రమేయాన్ని ప్రూవ్ చేశారు. ఎవడైనా సరే నేను నేరం చేశాను అని అండు కదా, అతను డిఫెన్స్ ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు కొత్తగా బయటపడింది ఏంటంటే అనిల్ సునీల్, అనిల్ కుమార్ రెడ్డి, సునీల్ కుమార్ రెడ్డి ఇద్దరు బయటపడ్డారు. అంటే జగన్మోహన్ రెడ్డికి రైట్ లెఫ్ట్. ఇంతేకాకుండా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నికలప్పుడు సొమ్ము బదలాయించాడు అందరికీ, అదొకటి తగులుకుంది ఇప్పుడు. దానివల్ల ఇందులో పోయినోళ్ళు పోగా మేజవాణి బృందం మిగిలింది కదా, వాళ్ళందరికీ తగులుకుంటుంది ఇప్పుడు. అంటే ఎలక్షన్స్లో వీళ్ళ దగ్గర డబ్బు తీసుకుంటారు కదా, ఫండ్, ఎలక్షన్ ఫండ్ పార్టీ ఇస్తుంది కదా, అది ఈ లిక్కర్ సొమ్ము కాబట్టి కొంత లిక్కర్ సొమ్ము అయి ఉండొచ్చు, కొంత లిక్కర్ సొమ్ము కాకపోయి ఉండొచ్చు.
అవును.
లిక్కర్కి సంబంధం మద్యానికి సంబంధించిన సొమ్ము ఏది వెళ్ళినా వాళ్ళందరికీ బేరం తగులుకుంటుంది. వాళ్ళందరికీ ఇప్పుడు ఇబ్బంది వస్తుందండి. వన్ బై వన్ మొత్తం దాదాపు వంద మంది పైన వచ్చారంట. అందులో ఆరుగురు ఏడుగురికో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇచ్చిన వాళ్ళు ప్రకాశం జిల్లా, నెల్లూరు అక్కడ ఎస్టాబ్లిష్ అయ్యారు. అదే రకంగా వేరే వేరే ప్రాంతాల్లో వేరే వేరే నాయకుల ద్వారా వాళ్ళకి అందజేశారు.
ఆ నాయకులు ఎస్టాబ్లిష్ అవుతారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాగా వ్యవహరించిన వాళ్ళు ఉన్నారు ఇతర ప్రాంతాల్లో, మధ్య ఆంధ్రాలోను ఉత్తరాంధ్రలోను ఇలాగ. అక్కడ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయటం, వాళ్ళు ఎవరికి సప్లై చేశాడు అనేటువంటిది ఈ స్టెప్ తర్వాత నెక్స్ట్ స్టెప్ అది. కాబట్టి ఈ దర్యాప్తు అప్పుడే ముగియదండి. ఆ దర్యాప్తు ముగిసే వరకు జగన్మోహన్ రెడ్డికి దినదిన గండం నూరేళ్ళ ఆయుస్ కింద ఉంటుంది. ఎప్పుడు వచ్చి తలుపు కొడతారో నా భయం, ఆందోళన ఉంటుంది. అందుకని భారతిరెడ్డి గారు చాలా క్రితం యాక్టివ్ అయ్యి ఉంటారు అనుకుంటున్నాను. ఈ కేసు మొదలైన తర్వాత వాళ్ళకి తెలుసు ఇందులోంచి తప్పించుకోలేమని. ఎందుకంటే ఈడీ ఎంటర్ అయినట్టు ఈడీ ఎంటర్ అయినట్టు మనకి ఈ మధ్యకాలంలో పై వార్తలు వచ్చినాయి. కానీ వాళ్ళు మొదటి నుంచి ఎప్పుడో వాళ్ళ చేతికి ఈ కేసు అప్పచెప్పబడింది. వాళ్ళు వచ్చారు, ప్రతి అంశాన్ని sit దర్యాప్తు బృందం ద్వారా వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. మొన్న విరివిగా దాడులు చేశారు, సోదాలు చేశారు. అలాగే సిఏ సి sit కూడా చెన్నైలోను అలాగే హైదరాబాద్లోను ఆంధ్రాలోను ఎక్కడుంటే అక్కడ వీళ్ళ ఆఫీసులు డోలా కంపెనీల్లో సోదాలు చేశారు. వీళ్ళు ఎవరు కూడా తప్పించుకోలేరండి. వాళ్ళు ఏంటంటే ఒక నిర్లక్ష్యం ఉంది వాళ్ళకి. యాక్చువల్గా ఎంట్రీ ప్లాన్, ఎగ్జిట్ ప్లాన్ రెండు ఉన్నాయి. కానీ ఒక నిర్లక్ష్యం వల్ల మనమే శాశ్వతంగా ఉంటాం, మనల్ని ఎవరో పట్టుకోలేరు, దీన్ని హవాలా చేసాం, మనీ లాండరింగ్ చేసాం, కాబట్టి మనకి ఇబ్బంది ఉండదని అనుకున్నారు. సినిమాల్లోనూ బంగారంలోనూ ప్లాటినం కూడా కొన్నారండి వీళ్ళు, భూముల మీద పెట్టారు. ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి అసలు ఒక తీగ లాగితే డొంక కదిలినట్టుగా మొత్తం అందరూ బయటకు వస్తున్నారు. ఇందులోంచి చాలామంది లోపల పోతారు జగన్మోహన్ రెడ్డితో సహా. కాబట్టి వాళ్ళు ముందు జాగ్రత్తగా వాళ్ళ తల్లిగారు చెల్లిగారు ఉండేవారు గతంలో ఆయన జైల్లోకి వెళ్ళినప్పుడు. వాళ్ళ భార్య ముగ్గురు కూడా ఆయన పార్టీకి, భారతి గారు బయటికి రాకపోయినా వాళ్ళిద్దరు చెల్లి తల్లి ఇద్దరు బయటకు వచ్చారు. ఈసారి తల్లి చెల్లి లేరు కాబట్టి సహజంగానే ఆ భారతి గారు వాళ్ళ భార్య గారు బయటకు భార్య బయటికి రావాలి. ఆవిడ డెఫినెట్గా ఆవిడ సమర్థవంతమైన నాయకత్వాన్ని ఇవ్వగలుగుతుంది అని అనుకుంటున్నాను నేను. అడ్మినిస్ట్రేషన్ పవర్స్ ఉంటాయి.
సార్, నాయకత్వం ఇవ్వడానికి
ఎందుకంటే అంటే అలా కాదండి, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆవిడ మంచి బిజినెస్ అడ్మినిస్ట్రేటర్, ఒక పత్రిక నడిపిస్తుంది, ఛానల్ నడిపిస్తున్నారు, సిమెంట్ ఫ్యాక్టరీలు, ఇంకా అనేక వ్యాపార సంస్థలను ఆవిడ విజయవంతంగా నడిపిస్తుంది. అంటే వ్యాపార సంస్థలను విజయవంతంగా నడిపించిన వాళ్ళు రాజకీయ పార్టీ నడిపించగలరా అంటే అది అది సపరేట్. అయితే ఏమో నడిపించగలుగుతారా నడిపించలేరా అనేటువంటిది ఆవిడ పూర్తి బాధ్యతలు చేపట్టిన తర్వాత కానీ తెలియదు. మనం ఏమనుకుంటామంటే సాధారణ ప్రజలు ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి ద్వారా వచ్చిన అనుభవాల ద్వారా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు కొంతమంది అభిమానులు ఉన్నారు రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీలో ఉంటానే ఆయనకంటూ ఒక వర్గాన్ని తయారు చేసుకున్నాడు, మొత్తం రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలోనే తయారు చేసుకున్నాడు. వాళ్ళందరూ ఆయన కూడానే ఉన్నారు. తర్వాత ఆయన ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళందరికీ మంచి స్థానాలు ఇచ్చాడు. ఆయన ప్రత్యర్థులు అనుకున్న వాళ్ళందరినీ హతమార్చాడు. రాజకీయ ప్రత్యర్థులు అతని అధికారంలో రాకముందే తన భవిష్యత్తులో అడ్డం వస్తారనుకున్న వాళ్ళని తనకి రాజకీయంగా తన ఎదుగుదలకు అడ్డం పడుతున్నారు పోలీసులు ఇలాంటి వాళ్ళందరినీ కూడా తుదముట్టించాడు ఆయన. ఆఖరి చంద్రబాబు గారు మీద మందు పాత్రలో కూడా నా అనుమానం ఈయన పాత్ర ఉందేమో అని డౌట్. ఆయన పైకి ఏడ్చాడు మా ఫ్రెండ్ అన్నా కానీ, ఎందుకంటే నక్సలైట్లు ఈయన వీళ్ళకి ఒక ప్రధాన ఆయుధం. వాళ్ళు ఏమన్నా
భూమన కరుణాకర్ రెడ్డి పెట్టుకున్నందుకే కదండి.
వీళ్ళు ఎవరైనా పంపించాలనుకుంటే వాళ్ళని అడ్డం పెట్టుకుని వ్యాస్ గారినైనా లేకపోతే ఉమేష్ చంద్ర గారినైనా ఇలా చాలామందిని పైకి పంపించేశారు వీళ్ళు. దుద్దిళ్ళ శ్రీపాదరావు గారిని అతనికి అడ్డం వస్తారు అనుకున్న వాళ్ళందరూ నేను. ఆ చరిత్ర ఉంది కూడా అనుమానం, పోన్లే అదే బెనిఫిట్ ఆఫ్ డౌట్ వదిలేయచ్చు. జగన్మోహన్ రెడ్డి వచ్చిందా రాజశేఖర రెడ్డి మంచోడరా బాబు అనిపించాడు. ఏంటండి చాలామంది అంటున్నారు కదా నాన్నగారు అలా కాదు అంటున్నారు, కానీ యాక్చువల్లీ ఇతనికంటా అతనే క్రూరుడు. కానీ ఇతనికి తెలివిలేదు, అతను తెలివి అతను తెలివైనడు కాబట్టి అతని మీద రాకుండా తప్పించుకున్నాడు.
అంటే తెలివిగా నవ్వుతా చేసేవాడు.
ఇతను తెలివి తక్కువడు కాబట్టి బయటపడిపోయాడు. నా ఇప్పుడు జనం ఇప్పుడు భారతి గారు వచ్చారు జగనే మంచోడు అంటారేమో అని కూడా డౌట్ ఉంది జనాలకి. లేదా ఆవిడ చాలా సమర్థవంతంగా చేయొచ్చు, ఇతనంత అవివేకంగా కాకుండా తెలివిగా వ్యవహరించవచ్చు. ఏంటంటే ఏవైనా ఓ పదేళ్ళ దాకా వీళ్ళు వంగ చూడరు ఎవడం.
అంటే అసలు ఆవిడ రావడానికి ఆవిడ పాత్ర కూడా లిక్కర్ స్కామ్లో స్పష్టంగా కనపడతా ఉంది. బాలాజీ గోవిందప్ప ఎంట్రీతోనే ఆవిడ పాత్ర కనపడతా ఉంది.
అవును, ఇప్పుడు అప్పుడు అప్పుడు ఏమవుద్దంటే అండి, ఆవిడ పాత్ర కూడా ఉందనుకోండి లిక్కర్లో, డెఫినెట్గా ఆవిడ సఫర్ అవుతారు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ ప్రత్యర్థులన్నీ చిన్నోళ్ళు ఏం పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఏం కాదు. అవకాశం వస్తే ఎందుకు వదులుకుంటారు, ఎక్కడికక్కడ రూయిన్ చేసేస్తారు ఆ పార్టీని. ఆ పట్టు చిక్కనంత వరకే, పట్టు చిక్కిన తర్వాత చంద్రబాబు గారికి వాళ్ళకి ఒకసారి దొరికారంటే మటాష్ అయిపోతారు వాళ్ళు. ఎందుకంటే అందులోనూ వాళ్ళు తప్పు చేశారు, నేరం రుజువు చేస్తారు వాళ్ళు. మామూలుగానే ఆయన చాలా జాగ్రత్తగా చట్టం ఇప్పుడు ఎక్కడా కూడా తనకు చెడ్డ పేరు రాకూడదు, తను కక్ష సాధించారు అనిపించుకోకూడదని కొంచెం ఉదారంగా ఉదాసీనంగా ఉన్నారు. చట్టానికి వదిలేశారు వాళ్ళు. ఈ పాటికే లోపల పెట్టారు అందరినీ. ఏముందండి వీళ్ళు అనుమానం వచ్చిన వాళ్ళు లోపల పెట్టి కుమ్మేస్తే చెప్పరేటి ఎవరికోసం చెప్తారు, కానీ వాళ్ళు విడిచిపెట్టారు.
అవును,
మరి అది ఏమవుద్దో చూద్దాం. ఆయన అరెస్ట్ అయితే మాత్రం ఆగదు. రాజకీయ పరిణామాలు చకచకా మారుతాయి ఒక వారం రోజుల్లో. నేను అనుకోవడం ఏంటంటే దసరా సందర్భంగానే చేస్తారేమో అని కూడా ఉంది చాలామందికి. అయితే నేను ఇంకా కొంచెం టైం పడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో ఇంకా చాలామందిని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నికల ఫండ్ ఇచ్చాడు కదా, అలాంటి డంపులు ఇంకా నాలుగైదు ఉన్నాయి. అవి కూడా తీసుకొచ్చిన తర్వాత ఆల్రెడీ సునీల్ కుమార్ రెడ్డిది, అనిల్ కుమార్ రెడ్డి ఇవన్నీ బయటకు వస్తున్నాయి కదా, ఇవన్నీ కలిపి ఈడీకి అప్పచెప్పడం, వీళ్ళు అరెస్ట్ చేయగలిగింది వీళ్ళు అరెస్ట్ చేయడం, అక్కడి నుంచి ఈడీకి అప్పచెప్పడం, ఈడీ తిహార్ తీసుకెళ్ళడం జరుగుతుందని అనుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఆగదని, భారతిరెడ్డిని అరెస్ట్ చేయడానికి కొంత సమయం పట్టే అవకాశం ఉందని, ఈలోపు అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి అరెస్ట్ అవుతారంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.